ప్రైవేటు ఉద్యోగుల్ని కుదుర్చుకొని వసూళ్లకు పాల్పడుతున్న ఔషధ నియంత్రణ అధికారులను ACB అధికారులు పట్టుకున్నారు. కరీంనగర్లోని ఔషధ దుకాణంలో లైసెన్స్ రెన్యువల్ కోసం ప్రైవేటు ఉద్యోగి రాము 20,000 లంచం తీసుకుంటుండగా ACB అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అతన్ని విచారించగా assistant director Srinivasulu, drug inspector Karthik భరద్వాజలు పంపించినట్లు చెప్పాడు. వారిని అరెస్టు చేసి కోర్టుకు సరెండర్ చేస్తున్నామని తెలిపారు.
అతను ఆ 20,000 యాక్సెప్ట్ చేస్తున్న సమయంలో రాముని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఎవరు పంపించారని అడగగా ఇక్కడ డ్రగ్ కంట్రోల్ అసిస్టెంట్ డైరెక్టర్ గారు అండ్ డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు పంపించారని చెప్పి ఇక్కడికి వచ్చి వీళ్ళని కస్టడీలో తీసుకోవడం జరిగింది. టోటల్గా ముగ్గురు, శ్రీనివాస్ గారిని, కార్తిక్ భరద్వాజ్ గారిని అండ్ రాముని ముగ్గురిని అరెస్ట్ చేసి రేపు మేము కోర్టు ముందు హాజరుపరుస్తాం. ఈ రాము అతనేమో Private Employee అండి, ఇతనికి ఏమీ సంబంధం లేదు. ఆయనను పంపించి యాక్చువల్గా ఇందులో వీళ్ళు ప్రైవేట్గా పెట్టుకున్నారు, పంపించి ఆయన ద్వారా పైసలు కలెక్ట్ చేసుకుంటున్నారు. అందుకని ఆయనని అబేటర్ కింద అరెస్ట్ చేశారు.